ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. అర్థం: ఓ అర్జునా, నీవు అసూయారహితుడవు కాబట్టి నేను నీకు అత్యంత గూఢమైన జ్ఞానం విజ్ఞానాన్ని చెబుతాను. దానిని తెలిసినవాడు అన్ని దుఃఖాల నుండి విముక్తి పొందుతాడు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. అర్థం: ఇది విద్యలలో రాజవిద్య, రహస్యాలలో పరమరహస్యం. ఇది అత్యంత పవిత్రమైనది, ఉత్తమమైనది. ఇది ప్రత్యక్షంగా అనుభవించగలది, ధర్మస్వరూపమైనది, చేయుటకు కూడా చాలా సులభమైనది. అదే కావడంతో ఎప్పటికీ నశించని అవ్యయం జ్ఞానం. అశ్రద్ధధానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యుసంసారవర్త్మని. అర్థం: ఈ ధర్మంపై, భక్తి జ్ఞాన మార్గంపై శ్రద్ధ లేని మనుషులు పరమాత్మను పొందలేక మరణ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః. అర్థం: నా అవ్యక్త రూపం ద్వారా ఈ సమస్త జగత్తు నాతోనే వ్యాపించి ఉంది. అన్ని భూతాలు నాలోనే ఉన్నా నేను మాత్రం వాటిలో స్థితుడిగా లేను. న చ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. అర్థం: అసలు చూసినట్లయితే భూతాలు నాలో స్థితి చెంది ఉన్నట్లు కూడా కాదు. ఇది నా దివ్యమైన యోగా మాయాశక్తి. నేను భూతాలను ధారపోస్తూ వాటిలో ఉండకుండా అన్నిటినీ సృష్టించి పోషించేవాడిని. యథాకాశ స్థితో నిత్యం వాయుః సర్వత్రగో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. అర్థం: గాలి ఆకాశంలో ఎక్కడైనా ఉన్నా ఆకాశానికి బంధించబడదు. అలానే జీవులు నాలో ఉన్నా నేను వాటికి బంధింపబడను. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. అర్థం: కౌంతేయ అర్జున, కల్పాంతంలో అన్ని భూతాలు నా ప్రకృతిలో లీనమైపోతాయి. కల్పారంభంలో నేను మళ్లీ అవన్నీ సృష్టిస్తాను. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నమవశం ప్రకృతేర్వశాత్. అర్థం: నా స్వప్రకృతిని ఆధారంగా తీసుకొని నేను ఈ భూతజగత్తును మళ్లీ మళ్లీ సృష్టిస్తాను. జీవులు తమ స్వభావం వల్ల దానిలో ప్రవేశిస్తారు. న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనమసక్తం తేషు కర్మసు. అర్థం: ఓ ధనంజయ, ఈ సృష్టిలయ కర్మలు నన్ను బంధించవు. ఎందుకంటే నేను వాటి పట్ల ఆసక్తిలేని సాక్షిలా ఉంటాను. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. అర్థం: నా అధ్యక్షత్వంలో, పర్యవేక్షణలో ప్రకృతి చరాచర జగత్తును సృష్టిస్తుంది. ఈ కారణంగానే కౌంతేయ ఈ జగత్తంతా తిరుగుతూ సృష్టి లయలతో పనిచేస్తోంది. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరంభావమజానంతో మమ భూతమహేశ్వరం. అర్థం: అజ్ఞానులు నన్ను మానవ శరీరంలో ఉన్నానని చూసి తక్కువగా అంచనా వేస్తారు.
వారు నా పరమస్వరూపాన్ని, భూతమహేశ్వరుడైన నన్ను గుర్తించలేరు. మోఘాస మోఘకర్మాణో మోఘజ్ఞానా విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. అర్థం: వృథా ఆశలు కలిగి వృథా కర్మలు చేసుకునే వృథా జ్ఞానం కలవారు బుద్ధిహీనులై రాక్షస ఆసుర స్వభావాలను ఆశ్రయించి మోహమయమైన ప్రకృతికి బానిసలైపోతారు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. అర్థం: కాని అర్జున, దైవస్వభావాన్ని ఆశ్రయించిన మహాత్ములు అన్ని భూతాలకు ఆదిగా నిత్యంగా ఉండే నన్ను తెలుసుకుని అనన్యభావంతో భజిస్తారు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. అర్థం: నిత్యం నా నామస్మరణలో ఉండి దృఢవ్రతంతో కీర్తిస్తూ భక్తితో నమస్కరిస్తూ ఎల్లప్పుడూ నాతో ఏకమై ఉంటారు. జ్ఞానయజ్ఞైన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. అర్థం: ఇంకొంతమంది భక్తులు జ్ఞానయజ్ఞం ద్వారా నన్ను ఉపాసిస్తారు. వారు నన్ను ఏకత్వంగా లేదా పృథక్త్వంగా లేదా అనేక రూపాలుగా విశ్వమంతా వ్యాపించినవాడిగా ధ్యానిస్తారు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. అర్థం: నేనే క్రతువు, విధిగా చేసే యజ్ఞం, నేనే యజ్ఞం, నేనే స్వధ, పితృయజ్ఞంలో ఉపయోగించే శక్తి, నేనే ఔషధం, యజ్ఞాలలో సమర్పించే ఔషధ ద్రవ్యాలు, నేనే మంత్రం, నేనే ఆజ్యం, నైవేద్య ఘృతం, నేనే అగ్ని, నేనే హవనం చేయబడే హుతం. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవ చ. అర్థం: ఈ జగత్తుకు నేనే తండ్రి, నేనే తల్లి, నేనే ధాత పోషకుడు, నేనే పితామహుడు, బ్రహ్ముడికి కారణం, నేనే వేదాలలో తెలుసుకోవలసిన విషయానికి, నేనే పవిత్రమైన ఓంకారం, నేనే ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం కూడా. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవః ప్రళయః స్థానం నిధానం బీజమవ్యయం. అర్థం: నేనే గతి, చివరి ఆశ్రయం, నేనే భర్త, పోషకుడు, జీవులందరికీ సాక్షి, నేనే నివాసం ఆధారం, నేనే శరణం, సుహృత్ నిజమైన మిత్రుడు, సృష్టికి ప్రభవం ఆదికారణం, లయానికి ప్రళయం, స్థానం ఆధారస్తంభం, నిధానం సంపదల నిల్వ, అవ్యయమైన బీజం, నశించని మూలకారణం కూడా నేనే. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. అర్థం: అర్జునా, నేనే తాపాన్ని ఎండను ఇస్తాను, నేనే వర్షాన్ని పంపుతాను, అవసరమైతే వర్షాన్ని ఆపుతాను కూడా. నేనే అమృతం, జీవాన్ని నిలబెట్టేది, నేనే మృత్యువు, జీవితాన్ని ముగించేది, నేనే సత్ నిత్యమైనది మరియు అసత్ అనిత్యమైనది కూడా.
త్రైవిద్యా మాం సోమపాః పూతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాందివి దేవభోగాన్. అర్థం: త్రివిద్య, త్రేయీ వేద విద్య కలవారు, సోమరసాన్ని పానం చేసే పాపరహితులైన యజ్ఞకర్తలు నన్ను యజ్ఞాల ద్వారా ఆరాధించి స్వర్గప్రాప్తినే కోరుకుంటారు. తమ పుణ్యఫలం వల్ల ఇంద్రలోకాన్ని చేరి అక్కడ దేవతలు అనుభవించే దివ్యభోగాలను ఆస్వాదిస్తారు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే. అర్థం: వారు స్వర్గలోకంలోని సుఖాలను అనుభవించి పుణ్యం క్షీణించిన తరువాత మళ్లీ మానవలోకానికి వస్తారు. ఇలా వేదమార్గాన్ని అనుసరించే వారు కామాల కోసం పునర్జన్మ చక్రంలో తిరుగుతూనే ఉంటారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అర్థం: ఎవరు నన్నే అనన్యభక్తితో నిరంతరం స్మరిస్తారో వారికి అవసరమైనదాన్ని నేనే సమకూరుస్తాను, వారికి ఉన్నదాన్ని నేనే కాపాడుతాను. ఏ ప్యన్యదేవతాభక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం. అర్థం: ఓ కౌంతేయ, ఇతర దేవతలను విశ్వాసంతో ఆరాధించే వారు కూడా వాస్తవానికి నన్నే ఆరాధిస్తారు, కాని అవిధిపూర్వకంగా, తాత్కాలిక ఫలాల కోసం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. అర్థం: నేనే అన్ని యజ్ఞాల భోక్తా మరియు ప్రభువు, కాని నన్ను తత్వంగా గ్రహించని వారు తమ యజ్ఞఫలాన్ని కోల్పోతారు. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. అర్థం: దేవతారాధకులు దేవలోకానికి వెళ్తారు, పితృపూజకులు పితృలోకానికి వెళ్తారు, భూతారాధకులు భూతలోకానికి వెళ్తారు, కాని నన్ను భజించే వారు నాకే చేరుతారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అర్థం: ఎవడు నాకోసం భక్తితో ఒక ఆకు, పుష్పం, ఫలం లేదా నీరు సమర్పిస్తాడో అతని భక్తి కారణంగా నేను ఆనందంతో దానిని స్వీకరిస్తాను. యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. అర్థం: ఓ కౌంతేయ, నీవు ఏ కర్మ చేసినా, ఏ భోజనం చేసినా, ఏ యజ్ఞం, ఏ దానం, ఏ తపస్సు చేసినా అన్నీ నాకే సమర్పణగా చేయు. శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. అర్థం: ఇలా ప్రతి కర్మను నాకే సమర్పిస్తే నీవు పాపపుణ్య బంధనాల నుండి విముక్తుడవుతావు, సన్యాసభావంతో నన్నే చేరుతావు. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యోస్తి న ప్రియః యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. అర్థం: నేను సర్వభూతుల పట్ల సమానంగా ఉంటాను. నాకు ఎవరూ శత్రువు కాదు, ఎవరూ ప్రత్యేక ప్రియుడు కాదు. కాని భక్తితో నన్ను భజించే వారిలో నేను ఉంటాను, వారు నాలో ఉంటారు. అపిచేత్సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ స మంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సః. అర్థం: ఎవరైనా అత్యంత దురాచారిగా ఉన్నా అతను అనన్యభక్తితో నన్ను భజిస్తే అతను సాధువుగా మాత్రమే భావించబడాలి. ఎందుకంటే అతను సరైన సంకల్పంతో సత్యమార్గంలో స్థిరంగా నిలిచినవాడు. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి. కౌంతేయ ప్రతిజానీహి న మే భక్తః ప్రణశ్యతి. అర్థం: అటువంటి భక్తుడు త్వరలోనే ధార్మికుడిగా మారి శాశ్వతమైన శాంతిని పొందుతాడు. కౌంతేయ అర్జున, నీవు నిశ్చయంగా తెలుసుకో, నా భక్తుడు ఎప్పుడూ నశించడు. మాన్హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రాస్తేపి యాంతి పరాం గతిం. అర్థం: అర్జునా, నన్నే పూర్తిగా శరణు చేసుకుంటే పాపయోనులలో పుట్టినవారైనా, స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అయినా వారు పరమగతిని, మోక్షాన్ని పొందుతారు. కిం పునర్భక్తా రాజర్షయః పుణ్యా భక్తా రాజర్షయస్తథా తత్పరః అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. అర్థం: అయితే పుణ్యవంతులైన బ్రాహ్మణులు, భక్తులు, రాజర్షులు వాళ్ళు మరింతగా పరమగతిని పొందుతారనడంలో సందేహమే లేదు. కాబట్టి ఈ అనిత్యమైన, అసుఖమయమైన లోకంలో జన్మించిన నీవు నన్ను భజించు అర్జునా. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామేవైష్యసి యుక్తైవమాత్మానం మత్పరాయణః. అర్థం: నీ మనస్సు నాపై ఉంచు, నన్నే భజించు, నాకు యజ్ఞం చేయు, నాకే నమస్కరించు. అలా నన్ను పరమగమ్యంగా భావిస్తే నాకే చేరుతావు.